ఒక సెకండ్.
అంటే నువ్వు ఫోటో వరకు తీ చాలు, రికార్డ్ ఏమో. నా పేరు Rudrakoti Sadasivam, A P Nayi Brahmana welfare and development corporation chairman. ఈరోజు ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఏమనగా, భారతదేశంలో ఎక్కడా లేని విధంగా విశ్వవిఖ్యాత నట సార్వభౌమ పద్మశ్రీ నటరత్న ఎన్టీ రామారావు గారు నాయి బ్రాహ్మణులను గుర్తించి నాయి బ్రాహ్మణుల సంక్షేమం అభివృద్ధి కోసం ఆయన దేశంలో ఎక్కడా లేని విధంగా ఆంధ్రప్రదేశ్లో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో నాయి బ్రాహ్మణుల యొక్క అభివృద్ధి సంక్షేమం కోసం నాయి బ్రాహ్మణ ఫెడరేషన్ స్థాపించడం జరిగింది. దానిని బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి, నిరంతర శ్రమజీవి ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఫెడరేషన్ను కార్పొరేషన్గా అప్గ్రేడ్ చేసి విరివిగా రుణాలు ఇచ్చి అనేక మందికి నాయి బ్రాహ్మణులకు ఫెడరేషన్ ద్వారా ఆదుకున్న చరిత్ర తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు. గత ప్రభుత్వం అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత బీసీలకి ఏదో ఉద్ధరిస్తున్నట్టు అట్టహాసంగా యాభై ఆరు కుల కార్పొరేషన్లు వేసినారు. కుల కార్పొరేషన్లు యాభై ఆరు వేసినారే కానీ ఏ ఒక్క కార్పొరేషన్ ద్వారా కూడా ఒక్క రూపాయి నిధులు ఇచ్చిన పాపాన పోల. విధులు నిధులు గౌరవాలు ఉండేటివి వాళ్ళ సామాజిక వర్గానికి ఇచ్చుకొని విధులు నిధులు కుర్చీలు లేనాటివి బీసీ సామాజిక వర్గాలకు ఇచ్చినారు. నారా చంద్రబాబు నాయుడు గారు సామాజిక న్యాయానికి ఆయన ఎప్పుడు కూడా సామాజిక న్యాయానికి కట్టుబడి ఉంటాడు. దాంట్లో భాగంగానే ఈరోజు నాయి బ్రాహ్మణ సామాజిక వర్గాన్ని గుర్తించి అనేక మందికి పదవులు ఇవ్వడం జరిగింది. ఈరోజు రాష్ట్రంలో అన్ని దేవాలయాల పాలక మండలిలో నాయి బ్రాహ్మణులకు అవకాశాలు ఇచ్చే విధంగా, దేవాలయ పాలక మండలిలో నాయి బ్రాహ్మణులకు అవకాశాలు ఇచ్చే విధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా దేవాలయాల్లో పనిచేసే నాయి బ్రాహ్మణులకు పదహైదు వేల రూపాయల జీతం ఉంటే దాన్ని ఇరవై ఐదు వేల రూపాయలకు పెంచడం జరిగింది. ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రాన్ని మొత్తం అధోగతి పాలు చేసి నలభై ఏళ్ళు వెనక్కి తీసుకొని పోయిన చరిత్ర వైఎస్ఆర్ పార్టీది. మీరు చూసినట్లయితే పది లక్షల కోట్లు ఈరోజు అప్పులు చేసిపోతే నారా చంద్రబాబు నాయుడు గారు మరలా ముఖ్యమంత్రి అయ్యి ఒక పక్క వాళ్ళు చేసినటువన్నీ కూడా సరిదిద్దుతూ వైట్ పేపర్స్ రిలీజ్ చేస్తూ సంక్షేమాన్ని అభివృద్ధిని రెండుని సమపాలలో చేస్తూ ఈ నూట యాభై రోజుల పరిపాలనలోనే అనేక విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చి ప్రజలు జేజేలు పట్టే విధంగా ఆయన పరిపాలన సాగిస్తున్న పరిపాలనా అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు. మీరు ఒక్కసారి చూస్తే ఈ నూట యాభై రోజుల పరిపాలనలో నిరంతరం ప్రతి ఒక్కరితో ప్రతి ఒక్క విభాగాలతో ఆయన మీటింగులు పెడుతూ సమీక్షలు చేస్తూ ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకొని పోవాలి, ఈ రాష్ట్రంలో పేదరికం లేకుండా ఏ విధంగా చేయాలి, నిరుద్యోగం లేకుండా ఏ విధంగా చేయాలి అనే దానికి తపన పడుతూ ఒక పక్క ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల కోసం ఆయన ఎప్పుడు నిరంతరం ఆలోచిస్తూ ముందుకు పోతా ఉన్నాడు. ఒక పక్క నారా లోకేష్ గారు IT విద్యాశాఖ మంత్రి అయిన తర్వాత ఆయన IT శాఖ మంత్రిగా కాలికి బలపం కట్టుకొని దేశ విదేశాల్లో కూడా తిరుగుతూ అనేక మంది కంపెనీల సీఈఓలతో అనేక కంపెనీలతో ఒప్పందాలు చేసుకొని వాళ్ళతో ఇంటరాక్షన్ అయ్యి ఆంధ్ర రాష్ట్రంలో మీరు కంపెనీలు పెట్టుబడులు పెట్టేదానికి కానీ కంపెనీలు స్థాపించేదానికి కూడా మంచి అవకాశాలు ఉన్నాయి, మీకు కూడా భరోసా ఇస్తామని చెప్పి ఆయన పాటుపడతాడు. ఎందుకంటే ఇరవై లక్షల ఉద్యోగాలు నిరుద్యోగ యువతకు కల్పిస్తామని చెప్పినాడు కాబట్టి ఆ క్రమంలో ఆయన ప్రయత్నాలు చేస్తున్నారు. దాంట్లో భాగంగానే ఈరోజు అనేక కంపెనీలు ఒప్పందాలు గుర్తుంచుకొని ఆంధ్ర రాష్ట్రంలో కంపెనీలు పెట్టేదానికి కూడా అందరూ కూడా ముందుకు వస్తున్నారు. ఒక పక్క ఏవైతే ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీలు ఇచ్చినారో ఈరోజు అవన్నీ కూడా అమలు చేస్తూ వస్తున్నాడు. మూడు వేల రూపాయలు ఉన్న పెన్షన్ని నాలుగు వేలు చేసినారు. అదేవిధంగా దివ్యాంగులకు మూడు వేలు ఉన్న పెన్షన్ని ఆరు వేలు చేసినాడు. ఒక పక్క మహిళలకు మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు పథకం కూడా ప్రవేశపెట్టి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నారు. ఒక పక్క పెన్షన్లు ఇస్తూ, ఒక పక్క గ్యాస్ సిలిండర్లు ఇస్తూ, ఒక పక్క సంక్షేమాన్ని అభివృద్ధిని రెండింటిని కూడా పరుగులు పెట్టిస్తున్నారు. ఇకపోతే అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా బీసీ విద్యార్థులకు అన్ని జిల్లా హెడ్ క్వార్టర్లో కూడా ఈరోజు డిఎస్సి కోచింగ్ సెంటర్లు కోచింగ్ ఫ్రీగా ఇస్తూ ఉన్నారు. అదేవిధంగా పదహారు వేల మూడు వందల నలభై ఏడు డిఎస్సి పోస్టులు కూడా ఇచ్చేదానికి గవర్నమెంట్ స్థిరంగా సుస్థిరంగా ఉంది. త్వరలో కూడా ఆ డిఎస్సి పోస్టులు కూడా పదహారు వేలు ఫిలప్ చేసేదానికి ఉండాలి. ఒక పక్క జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఆదరణ పథకం ఏవైతే చేతి వృత్తులకి కుల వృత్తులకి పెట్టినారో ఆ ఆదరణ పథకం నిలిపివేయడం జరిగింది. అదేవిధంగా బీసీలకు సంబంధించిన ముప్పై పథకాలను రద్దు చేసినాడు. ఏవైతే కార్పొరేషన్కు రుణాలు కేటాయించినారో ఆ రుణాలు కూడా ఆయన నవరత్నాలకు డైవర్ట్ చేసి బీసీల పొట్టగొట్టిన మోసగాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన పేరుకే బీసీలు అంటాడే కానీ మొత్తం ఆ వాళ్ళ సామాజిక వర్గానికి మేలు చేసుకునేదానికే ఉంటాడు కానీ ఆయన ఎక్కడా బీసీలకు చేసిన దాఖలాలు లేవు. బడుగు బలహీన వర్గాల్ని మొదటి నుంచి గుర్తించి వాళ్ళ రాజకీయంగా ఆర్థికంగా పైకి తెచ్చేది నారా చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ మాత్రమే. కాబట్టి ఈరోజు కార్పొరేషన్ కూడా అనేక రుణాలు ఇచ్చేదానికి ప్రభుత్వం ముందుగా ముందస్తు చర్యలు తీసుకుంటా ఉంది. దాంట్లో భాగంగానే ఈరోజు బీసీలకు ముప్పై తొమ్మిది వేల ముప్పై తొమ్మిది వేల కోట్లు ఈరోజు బడ్జెట్లో బీసీలకు ప్రవేశపెట్టడం జరిగింది. ఈ విధంగా సంక్షేమాన్ని, అభివృద్ధిని నూట యాభై రోజుల పరిపాలనలోనే ఆయన ముందుకు తీసుకొని పోతున్నాడు. మాకు ఏమాత్రం అనుభవం అనుమానం లేదు. ఈ రాబోయే మూడు నాలుగు సంవత్సరాలు కూడా ఆంధ్రప్రదేశ్ అన్ని రంగాల్లో ముందుకు పోతుంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి ఒకటే చెప్తాను, ఆయన ఏదో మళ్ళా జనవరి నుంచి నేను ప్రజల్లోకి పోతా అన్నారు. మీకు కేవలం పదకొండు సీట్లు మాత్రమే ఇచ్చినారు. మీ పరిపాలన నచ్చలేదు కాబట్టి మీకు పదకొండు సీట్లకే పరిమితం చేసినారు. మీరు ప్రజల్లో విశ్వాసం కోల్పోయినారు. ఒక పక్క అసెంబ్లీకి కూడా మీరు రావడం లేదు. మీరు ఏ ముఖం పెట్టుకొని ప్రజల్లోకి పోతారో మీరే ఒక్కసారి ఆలోచించుకోవాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉంటాను. ప్రెస్ మీట్ కార్యక్రమంలో ముందుగా మన Nayi Brahmana welfare and development corporation director Nidamanuru Ramesh గారు, అదేవిధంగా నాయి బ్రాహ్మణ సంఘ నాయకులు ఎన్ రాఘవ గారు, కె రామకృష్ణ గారు, మధుబాబు గారు, నిడమానూరు యలమందరావు గారు, మన కనకారావు గారు, అదేవిధంగా బి శ్రీనివాసులు గారు, కె హరిప్రసాద్ గారు, అంకారావు గారు, ఎం ఎం వెంకట్రావు గారు, మిగతా నాయి బ్రాహ్మణ సంఘ నాయకులు, నాయి బ్రాహ్మణులందరూ కూడా ఈ ప్రెస్ మీట్కి విచ్చేసిన దానికి వాళ్ళందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తాను.